Sage Telugu YouTube ఛానల్కు స్వాగతం. బహుభార్యాత్వం నిషేధం, సహజీవనానికి డిక్లరేషన్ తప్పనిసరి. ఇక వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మరియు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఉమ్మడి పౌర స్మృతి వ్యవహారంలో మళ్లీ ఊపందుకుంది. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు అనేక మంది బీజేపీ నేతలు యూసీసీ కోసం ప్రచారాలు చేస్తున్నారు. కానీ దేశంలో యూనిఫామ్ క్రిమినల్ కోడ్ ఇప్పటికే అమల్లో ఉంది. అంటే నేరానికి పాల్పడే వారికి మతం, సమాజం వంటి అంశాలతో సంబంధం లేకుండా శిక్షలు అమలవుతున్నాయి. ప్రస్తుతం మతం ఆధారంగా వ్యక్తిగత చట్టాలు అమల్లో ఉన్నాయి. వాటన్నింటినీ తొలగించి వాటి స్థానంలో ఒకే ఒక్క చట్టాన్ని తీసుకురావడం ఈ యూసీసీ. ఇక అయోధ్యలో రామమందిరం నిర్మాణం పూర్తి కావడం ఉమ్మడి పౌరస్మృతి యూసీసీపై బీజేపీ దృష్టి సారించింది. బీజేపీ పాలిత రాష్ట్రాలు ఆయా దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇక ఈ నేపథ్యంలో యూసీసీ విధి విధానాల రూపకల్పనకు ఏర్పాటైన 5 సభ్యుల కమిటీ ఉత్తరాఖండ్ ప్రభుత్వానికి ముసాయిదాను అందజేసింది. ఈ నివేదికలో పలు కీలక అంశాలు ఉన్నట్లు తెలుస్తుంది. బహుభార్యత్వం, బాల్య వివాహాలపై నిషేధం, అన్ని మతాలకు చెందిన అమ్మాయిలకు ఒకే విధమైన వివాహ వయస్సు, వివాహాలకు సంబంధించి ఒకే తరహా నిబంధనలు ఇందులో ఉన్నాయి. ఇక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలోని 5 సభ్యుల కమిటీ సమర్పించిన నివేదికను ఫిబ్రవరి 6వ తేదీన అసెంబ్లీ ముందు ఉంచుతామని ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. యూసీసీ ముసాయిదా బిల్లు ఆమోదం కోసం సోమవారం నుంచి 4 రోజుల పాటు అసెంబ్లీ సమావేశం కానుంది. ఇది ఆమోదం పొంది అమల్లోకి వస్తే స్వాతంత్ర భారత చరిత్రలో యూసీసీ తీసుకొచ్చిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలుస్తుంది. అయితే ఈ ముసాయిదాను ఉత్తరాఖండ్ ప్రభుత్వం అధికారికంగా విడుదల చేయలేదు. ఇందుకు సంబంధించిన కొన్ని అంశాలు బయటకొచ్చాయి. మహిళలు, పురుషులకు సమాన వారసత్వ హక్కులు, ఇక వివాహాల రిజిస్ట్రేషన్ తప్పనిసరి. ఒకవేళ రిజిస్ట్రేషన్ చేసుకుని జంటలకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సౌకర్యాలు లభించవు. పెళ్లిళ్ల నమోదుకు గ్రామాల స్థాయిలోనూ ఏర్పాట్లు చేయనున్నాయి. అలాగే అమ్మాయిలకు వివాహ వయస్సు పెంపుతో పాటు గ్రాడ్యుయేషన్ పూర్తి చేయగలుగుతారని పేర్కొన్నారు. ఇక దత్తత హక్కులు ప్రతి ఒక్కరికి ఉంటాయని, ముస్లిం మహిళలకు ఇవి వర్తిస్తాయని, ఇక దత్తత ప్రక్రియను సరళీకరిస్తారు. వీటితో పాటు హలాల్, ఇద్దత్ పద్ధతులపై నిషేధం, సహజీవనం సాగిస్తున్న వారు ఆ మేరకు డిక్లరేషన్ తప్పనిసరి. ఈ ముసాయిదా ప్రతిలో జనాభా నియంత్రణ అంశాన్ని మాత్రం చేర్చలేదు. అలాగే అన్ని వర్గాల వారు కోర్టుల ద్వారానే విడాకులు పొందాల్సి ఉంటుంది.
తల్లిదండ్రుల మధ్య వివాదం నడుస్తుంటే వారి పిల్లలను అమ్మమ్మ, నానమ్మ, తాతయ్యలకు అప్పగిస్తారు. కుటుంబంలో సంపాదించే వ్యక్తి మరణిస్తే భార్యకు అందే పరిహారంలో మృతుడి తల్లిదండ్రులకు వాటా ఉంటుంది. ఒకవేళ భార్య మరో వివాహం చేసుకున్నా మొదటి భర్త మరణం వల్ల అందే పరిహారాన్ని అతడి తల్లిదండ్రులకు వాటా ఇవ్వాల్సిందే. ఇక ఒకవేళ భార్య చనిపోతే ఆమె తల్లిదండ్రులను చూసుకునేవారు లేకపోతే భర్తే ఆ బాధ్యతను తీసుకోవాలి. అయితే జనాభాలో 3%గా ఉన్న ఎస్టీలను యూసీసీ పరిధి నుంచి మినహాయిస్తారు. అయితే ఈ ముసాయిదాలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.